హాయ్ ఫ్రెండ్స్, ఆదివారం రోజున India New Zealand I C C champion trophy final జరుగుతుంది. ఈ మ్యాచ్లో ఇండియా గెలిచిద్దా న్యూజిలాండ్ గెలిచిద్దా అని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మ్యాచ్ గెలవడానికి ఇండియాకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పలేము, న్యూజిలాండ్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పలేము. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ మ్యాచ్, ఇండియా గెలవచ్చు, న్యూజిలాండ్ గెలవచ్చు. రెండు జట్లకు విజయం యాభై పర్సెంట్ యాభై పర్సెంట్ ఉంది మాట వాస్తవమే. ఎందుకంటే ఇండియాని తక్కువ అంచనా వేయలేము, న్యూజిలాండ్ని తక్కువ అంచనా వేయలేము. మన ఇండియా బ్యాటింగ్, బౌలింగు అన్ని విభాగాల్లోనూ బాగా రాణిస్తుంది. అలాగే న్యూజిలాండ్ కూడా గట్టి టీమే, బ్యాటింగు బాగా చేస్తారు, బౌలింగు బాగానే చేస్తారు. కాకపోతే ఎక్కువ గెలిచే అవకాశం మన ఇండియాకే సెవెంటీ పర్సెంట్ వరకు ఉందని అనుకుంటున్నారు జనాలంతా. ముందుగా మనం మన ఇండియా టీం గురించి బలాలు బలహీనతల గురించి తెలుసుకుందాం. బ్యాటింగ్ విషయానికి వస్తే రోహిత్ శర్మ రోహిత్ శర్మ ఫాములో లేడు. ఉన్నంతసేపు దడదడలాడించే ఆటగాడు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ. శుభ్మన్ గిల్ శుభ్మన్ గిల్ కూడా ఒక మ్యాచ్ ఆడతాడు, ఒక మ్యాచ్ ఆడడు. అది శుభ్మన్ గిల్ ఉన్న బలం బలహీనత. ఇంకా విరాట్ కోహ్లీ విషయానికి వస్తే విరాట్ కోహ్లీ ఎప్పుడైనా కింగ్ మాస్టర్. విరాట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదన్నమాట. విరాట్ కోహ్లీ ఆటగా స్థాయికి తగ్గట్టు ఆడుతూ వస్తాడు. విరాట్ కోహ్లీ గురించి ఫామ్ గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన పని ఏం లేదు. తర్వాత శ్రేయస్ అయ్యర్ శ్రేయస్ అయ్యర్ కూడా మంచి బ్యాటర్, బాగా పర్ఫార్మెన్స్ చేస్తాడు, బాగా ఆడగలగా సత్తా ఉన్న ఆటగాడు అనమాట. అలాగే అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్ మిడిల్ ఓవర్లో బాగా బ్యాటింగ్ చేయగలరు, బాగా ఆడగలరు. అదే బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి వీళ్ళిద్దరు బౌ బౌలింగ్ బాగా చేస్తారు. బలహీనత ఏమన్నా ఉందంటే అది కుల్దీప్ యాదవ్ బౌలింగే. కుల్దీప్ యాదవ్కి వికెట్లు పడతలేదు. కుల్దీప్ యాదవ్ స్థానంలో అర్షదీప్ సింగ్ని బౌలింగ్ తీసుకుంటే ఇండియా గెలిచే అవకాశం చాలా ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా న్యూజిలాండ్ బ్యాటింగు, బౌలింగు బలాలు బలహీనతలు చూసుకుంటే ముందుగా బ్యాటింగ్ చూసుకుంటే కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్ర వీళ్ళిద్దరి బ్యాటింగ్ బాగుండిద్ది, మంచి ఫాములో ఉండారు.
సౌత్ ఆఫ్రికా మీద ఇద్దరు సెంచరీలు చేసి ఫామ్లోకి వచ్చేసారు. వీళ్ళిద్దరిని కానీ మన ఇండియా బౌలర్ లేకపోతే న్యూజిలాండ్ గెలవడం నైంటీ పర్సెంట్ విజయం సాధిస్తారు. మిడిల్ ఓవర్లో వచ్చేసరికి Daryl Mitchell, Glenn Phillips, Bracewell middle ఓవర్లో వీళ్ళ ముగ్గురు భారీ హిట్టింగ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళ ముగ్గురును కూడా మిడిల్ ఓవర్లో కంట్రోల్ చేయకపోతే న్యూజిలాండ్ విజయం సాధించిద్ది, కప్పు కొట్టకెళ్ళిద్ది అనమాట. బౌలింగ్ విషయానికి వస్తే న్యూజిలాండ్ ఫాస్ట్ బౌలింగ్ చాలా బాగుందనే చెప్పుకోవాలా. మ్యాట్ హెన్రీ, కైల్ జెమిసన్ వీళ్ళిద్దరు బౌలింగ్కి మన ఇండియా బ్యాటర్లు ఎలా సమాధానం చెప్తారో మ్యాచ్ చూస్తే కానీ మనకు అర్థం కాదు. అలాగే స్పిన్ బౌలింగ్లో కూడా శాంటనర్ మంచి నైపుణ్యం ఉన్న గల బౌలర్ అనమాట. శాంటర్ని ఎదుర్కోవడం కూడా కొంచెం కష్టంగానే ఉండిద్ది. ఏది ఏమైనా కానీ ఈ ఇరు జట్ల మధ్య మ్యాచ్ అంటేనే హోరాహోరీగా సాగిద్ది. మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎట్లాగ ఉండిద్దో ఈ ఫైనల్ మ్యాచ్ కూడా ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ అలాగనే ఉండిద్ది. ఏది ఏమైనా మన ఇండియా గెలవాలనే కోరుకుందాము. మన ఇండియా వాళ్ళు రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్పు మిస్ చేసుకున్నారు ఫైనల్ దాకా వచ్చి. అలాగే ఈ మ్యా ఈ మ్యాచ్ గెలిచి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రోహిత్ శర్మ చేతుల మీదుగా ఇండియాకు అందిస్తాడని మనం కోరుకుందాము. ఫైనల్లో ఇండియా కానీ మ్యాచ్ గెలిచిందంటే రోహిత్ శర్మ రిటైర్డ్ అవుతారని చాలామంది విశ్లేషకులు చెబుతున్నారు. అది ఎంతవరకు నిజమో వాస్తవం మనకైతే తెలియదు. ఏదేమైనా ఇండియా మ్యాచ్ గెలవాలని కోరుకుందాము ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కామెంట్స్ కామెంట్స్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ పెడితే నేను ప్రతి కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. Bye friends. Okay, thank you very so much friends. మీరు ఈ వీడియో తప్పకుండా చివరిదాకా చూస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.